తిరుత్తణి వెళ్ళే ప్లాన్ ఉందా? అయితే ఈ వీడియో తప్పకుండా మీకేనండి. మేమైతే ఇది నా సెకండ్ టైం ఎక్స్పీరియన్స్ అండి తిరుత్తణి. చాలా చాలా బాగుంటుంది ఈ టెంపుల్. ఈ టెంపుల్ గురించి అయితే నేను మాటల్లో చెప్పలేను. సరే, వీడియో విషయానికి వచ్చినట్లయితే మేము ఫస్ట్ రేణిగుంట రైల్వే స్టేషన్లో దిగిపోయామండి. సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అయ్యి రేణిగుంటలో దిగిపోయి అక్కడ వెయిటింగ్ హాల్లో ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయి మళ్ళీ అక్కడ సెవెన్ ఫార్టీకి ఒక మాకు ట్రైన్ ఉంది. నార్మల్ టికెట్ తీసుకున్నాము, ఖాళీగానే ఉంది. ట్రైన్లో అయితే కూర్చోవడానికి ప్లేసెస్ అయితే దొరికేసాయి. జనరల్ కంపార్ట్మెంట్లో ఒక one and hour one and half an hour or two hours journey ఉందండి. అక్కడి నుంచి తిరుత్తణి రైల్వే స్టేషన్లో దిగిపోయాము. సో ఇవండి మా లగేజెస్. మేము అక్కడి నుంచి ఆటో తీసుకున్నాము. మాకు తెలీదు అక్కడి నుంచి టెంపుల్ బస్సెస్ కూడా ఉంటాయి, అవి చాలా రీజనబుల్ ఫేర్కే ఉంటాయి. ఆటో త్రీ పర్సన్స్కి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. ఆటో తీసుకుని మేము మా లగేజెస్తో వచ్చేసాము. ఇక్కడ కళ్యాణ కట్ట ఉంది, ఎవరైనా తలనీలాలు సమర్పించాలనుకుంటే సమర్పించుకోవచ్చు. అండ్ అలాగే మన చెప్పల్ని ఇక్కడ బయట పెట్టేస్తారు ఫ్రీగా. మన లగేజ్ బ్యాగ్ని స్టోర్ చేస్తారనమాట. మనకి లాకర్స్ అనేవి ఇస్తారు, ఆ లాకర్లో మనం పెట్టుకోవడమే. చాలా రీజనబుల్ ప్రైస్కేనండి అది కూడాను. తర్వాత మేమైతే రష్ ఉంది మార్నింగ్ కదా, మాకు ఇక్కడ నుంచి కంచి వెళ్ళే ప్లాన్ ఉంది. సో మేము ఇక్కడ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసేసుకున్నామండి. కొంచెం తొందరగా అయిపోవడానికి విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మాకు దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. తమిళనాడులో బాగా ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి తనివి తీరా ఆ స్వామి ఆ మూర్తి యొక్క స్వరూపాన్ని చూడనిస్తారండి. చాలా బాగుంటుంది. ఇది గర్భగుడి దాటిన వెంటనే లోపలేనండి. మనకి షణ్ముఖునికి ఆరు ముఖాలు అని చెప్తారండి. ఇక్కడ కనిపిస్తున్న పోర్ట్రైట్స్ అన్నీ కూడా షణ్ముఖుని యొక్క దేవాలయాలే. ఆ దేవాలయాలను షణ్ముఖుని యొక్క ఆరు ముఖాలుగా ఇక్కడైతే భావిస్తూ ఉంటారు. మనం ఇంత దూరం ట్రావెల్ చేసి లోపలికి వెళ్ళాం కదండి, లోపల చాలాసేపు కూర్చోవచ్చు మనము. అక్కడ ఒక పది నిమిషాలు ధ్యానం చేసుకోండి, అసలు ఎంత పీస్ఫుల్గా ఉందో మీకే అర్థమవుతుంది. మనకున్న అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఫుల్ ఫ్రెష్ మైండ్తో అయితే మనం బయటకు వస్తాము. ఇదైతే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. నేను ఇలా ఫేస్ చేసింది అరుణాచలం శ్రీ రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు. పైన స్కందాశ్రమం అని చెప్పేసి వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందండి. ట్రెక్ చేయడము కొంచెం డిఫికల్ట్గానే అనిపిస్తుంది, కానీ అక్కడ ఎలా అయితే అనుభూతి పొందానో నేను ఇలాగనే పొందానమాట. స్కందాశ్రమము రమణ మహర్షిని కూడా మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క స్వరూపంగానే భావిస్తాము. సేమ్ ఫీల్ అయితే నేను ఇక్కడ అక్కడ పొందానండి.
మేము కార్తీక మాసం.
నిజంగా మాసంలో వెళ్ళామండి తిరుత్తణి. సో మేము ఇక్కడ దీపాలకి మేము త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అంటారు కదా, అవి ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుని వచ్చాము. ఇక్కడ దీపాలు అయితే పెట్టేసుకున్నామండి. మార్నింగ్ వెళ్ళాం కదా, చాలా చాలా ఎండగా ఉందండి, ఫుల్ పీపుల్ క్రౌడ్ అనమాట. చాలా బాగుంది టెంపుల్ అయితేను. ఈవినింగ్ టైం అయితే నాకు ఇంకా ప్లెజెంట్గా అనిపించిందండి, చల్లగా ఉండి మనకి చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ చాలా తక్కువ రష్ ఉంటుంది. మేము నార్మల్ దర్శనం అయితే చేసుకున్నాం లాస్ట్ టైం వెళ్ళినప్పుడు. అండ్ ఇక్కడ ప్రసాదం చాలా చాలా బాగుంటుందండి. మెయిన్లీ పులిహోర ప్రసాదం కానీ చక్కెర పొంగల్ కానీ అత్యద్భుతం అండి. ఒక్క ఫిఫ్టీన్ రూపీస్ మాత్రమే అనమాట. చాలా చక్కగా నీట్గా ప్యాక్ చేసి ఇస్తారు. నిజంగా ఈ ట్రెడిషనల్ అటైర్ ఉంది చూడండి, చాలా చాలా బాగా నచ్చేసింది నాకైతేను. అండ్ అలాగే ఇక్కడ అయిపోయాక మేము కంచి ప్లాన్ ఉంది. సో మేము తొందరగా ఇక్కడ కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక్కడ ఫుడ్ కూడా పెడతారండి ఆఫ్టర్ లెవెన్ తర్వాత. సో మేము తొందరగా అయితే మా బ్యాగ్స్ అన్నీ తెచ్చేసుకుని మేము కంచికి ప్రిపేర్ అయిపోతున్నాము. సో మేము ఇక్కడ నుంచి బస్సులో కంచికి అయితే వెళ్ళిపోయామండి. మా కంచి ట్రిప్ కూడా మీకు నెక్స్ట్ ఫర్దర్కి నేను ఇస్తాను, మేము ఎలా వెళ్ళాము, మా ఫేర్ ఎంత అయింది.
టెంపుల్ బయటికి రాగానే మనకి బస్సులు ఉంటాయండి. అవి ఇక్కడ కాటేజ్ అని చెప్పేసి ఉంటుంది. రూమ్స్కి ఎవరైతే టెంపుల్కి వస్తారో వాళ్ళకి రూమ్స్ కాటేజ్ అని ఇస్తారు. సో అక్కడైతే దింపేస్తారండి. అక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే బస్ స్టాప్ ఉంది. సో మేము అక్కడి నుంచి కంచి బస్ వెళ్ళే బస్కి అయితే ఎక్కేసాము.